కోవూరు ఎమ్మెల్యే ప్రసన్నకుమార్రెడ్డి అనుచరుడు సూరా శ్రీనివాసరెడ్డి నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం పంచాయతీలోని ఆయన నివాసంలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. నాకు అధికారం ఇచ్చారని నేనెక్కడా కూడా దుర్వినియోగం చేయలేదని సూరా శ్రీనివాసరెడ్డి తెలిపారు. అలాగే నేను అధికారంలోకి రాగానే బుచ్చిరెడ్డిపాలెం టౌన్ని నగర పంచాయతీ చేసే దాంట్లో నీ వెనకుండి నేను నడిపించానని ఎమ్మెల్యే ప్రసన్నకి ఆయన గుర్తు చేశారు. టెండర్ అయిపోయిన ఐదు నెలల్లోనే బుచ్చిలో సెంట్రల్ లైటింగ్ వేయించానని తెలిపారు. మీ సహకారంతోనే బుచ్చిని నేను ఎంతో అభివృద్ధి చేశానని, అయితే ఇప్పటి వరకు ఆ బిల్లులు కూడా రాలేదన్నారు. నా వెనుక వేసిన వాళ్లకి మాత్రమే బిల్లులు ఇప్పించారని, నుడాలో నా బిల్లులన్నీ ఆపేశారన్నారు. నేను ఎంతో చేశానని, కానీ నన్ను వ్యక్తిగతంగా టార్గెట్ చేసి ఇబ్బందులకు గురిచేయడం మంచి పద్ధతి కాదన్నారు.
నేను బుచ్చి మండలాన్ని చేశాను, నేనే మెయింటైన్ చేశాను, నేనే చెందాను, నేను కాదనట్లేదు. రెండున్నర సంవత్సరం కూడా నేను చెప్పిందే మీరు చేశారు, నేను చెప్పిన అధికారులు వేసుకున్నారు, నేను చెప్పినట్టే చేశారు. మీరు నాకు అధికారం ఇచ్చారని కూడా నేను ఏడా దుర్వినియోగం చేయలేదు. నేను అధికారంలోకి రాగానే బుచ్చిరెడ్డిపాలెం టౌన్ని నగర పంచాయతీ చేసే దాంట్లో నీ వెనకుండి నేను నడిపించాను. నేను చేశానని కాదు, నేను ఫలానా చేద్దామని అంటే మీరు చేశారు, అంతేగాని నేను చేశానని నేను అన్నాను. నేను మీరు ఎలక్షన్ అయిపోతానే సెంటర్ లైటింగ్ వేయాలన్నా బుచ్చి టౌన్ మీద అని అంటే తెప్పించారు. నాతో పాటు రాజుపాలెం తెచ్చారు, కోవూరు తెచ్చారు. నేను నాకు టెండర్ అయిపోయిన ఐదు నెలలకి నేను బుచ్చిరెడ్డిపాలెం మండలంలో సెంట్రల్ లైటింగ్ ఇచ్చాను నేను. అదేవిధంగా బుచ్చిరెడ్డిపాలెం పార్క్ ఏ బ్రహ్మాండంగా కోటి రూపాయలతో డెవలప్ చేయించాను. అంటే నేను చేయించానని కాదు, మీ సహకారంతోనే చేయించాను. నేనే నేను చేశాను అట్లా. ఆ చేసిన దాంట్లో కూడా మీరు తెచ్చిన దాన్ని నేను ఏడా సద్వినియోగం చేయకుండా వినియోగం చేసి డెవలప్మెంట్ చేశాను. శాంతినగరు, కాజానగర్లో ఎంత డో ఎంత అరాచకంగా ఉండింది, ఆ డ్రైనేజీ పగలగొట్టి ఇల్లులతోటే పగలగొట్టి డ్రైనేజ్ చేశాను. రామచంద్రాపురంలో డ్రైనేజ్ చేయించాను, కడుగుడుపాలెంలో డ్రైనేజ్ చేయించాను. నేను నేను ఇన్ని డెవలప్మెంట్ చేస్తే కేఎం హాస్పిటల్ వెనక బైపాస్ రోడ్డు చేయించాను, సీసీ రోడ్డు, రేబాల్ రోడ్డు కనెక్టింగ్. ఈ సీసీ సెంటర్ లైటింగ్ వేస్తే సెంటర్ లైటింగ్కి రాజ్ రాజకిషోర్ కాడి నుంచి పంచేడు రోడ్డు దాకా సీసీ రోడ్లు వేసింది. ఈ బిల్స్ అన్నీ నాకు ఈరోజు కూడా రాలే. నాలుగు సంవత్సరాలు ఈ బిల్స్ రాకపోతే వడ్డీలు ఎంత అవుతాయి? ఎవరైనా ఉండగలరా? నా ఈ నుడాలో బిల్స్ ఉంటే బిల్స్ ఆపేసావు, నాకంటే వెనక చేసిన వాళ్ళు బిల్స్ ఇప్పించావు. నేను అడిగా, నేను చెప్తాను చెప్తా అన్నావు. సరే, నేను ఇంక దాన్ని కూడా వదిలేసాను, నేను అడగలా. చల్లాయపాలెంలో సర్పంచ్ని చేర్చుకున్నారు ఆ రోజు. గడప గడపకి జొన్నాడు అయిపోయింది. తర్వాత మినగల్లు పెట్టారు. మినగల్లు ప్రోగ్రాంలో చల్లాయపాలెం సర్పంచ్ను చేర్చుకున్నారు. చేర్చుకున్న రోజు నేను చల్ల నేను మినగల్లు ప్రోగ్రాంకి పోలా. మినగల్లు ప్రోగ్రాం పోకపోతే పంచేడు చల్లాయపాలెం ఒకే సెగ్మెంట్ కాబట్టి ఆ సర్పంచ్ చేర్చుకున్న రోజు చెప్పాలా, చెప్పలేదు కాబట్టి నన్ను క్షమించు అని అన్నాడు. నేను ఆ రోజు చెప్పాను, అన్న మీరేంది నన్ను క్షమించేది, మీరు చేర్చుకోవాలనుకుంటే నేనేం అడ్డం చెప్పను కదా, కనీసం నాకు చెప్పను కూడా లేదు.
మీరు నీకు ఉన్న నాయకులు చేస్తారని మీరు కాన్ఫిడెంట్ అంటున్నారు. నేను పోతిరెడ్డిపాలెంలో తెల్లారి పోతిరెడ్డిపాలెంలో మీటింగ్ జరుగుతూ ఉంది. మీటింగ్లో భోజనాలకి కూర్చున్నారు అందరూ. బాబన్న ఆయనే కూర్చో ఉన్నారు. నేను ఎట్టే పోయాను, పోయి కూర్చొని అన్నా ఇప్పటిదాకా నేను మండలాన్ని చేశాను, ఇంకా వాళ్ళు ఏదో చేస్తారని మీరు అనుకుంటున్నారు, వాళ్ళతో మీరు చేయించుకోండి, నాకు అలాంటి అభ్యంతరం లేదు. నేను ఈ రోజు నుంచి మండలం నుంచి తప్పుకుంటా, నా వ్యక్తిగతంగా ఏదన్నా పనులుంటే నాకు చేయండి, లేదు నా గ్రామంలో ఏదన్నా పనులుంటే నాకు చేయండి, ఆ రెండింటికి తప్ప నేను ఇంక రానన్నా, మీరు చేయించుకోండి అని నేను చెప్పా. బాబన్న అప్పుడే బాబన్న పక్కనే ఉండి అదేం చేశాను అట్ట అంటావు నువ్వు, బుచ్చి మండలంలో ఇన్ని రోజులు చేసి నువ్వు పక్కన ఉంటే ఎట్ట కుదురుతుంది అన్నాడు. అన్న ఉన్నారు, మంచి టీం ఉంది, చేస్తారన్న వాళ్ళు. కాబట్టి ఈరోజు నా మీద కొంత ఆయనకు అనుమానం ఉందో లేకపోతే అపోహ ఉందో ఏముందో అని అన్నాడు. ఒకటిన్నర సంవత్సరం నేను ఒకటిన్నర సంవత్సరం నుంచి నేను పూర్తిగా రావడం కానీ చేయడం కానీ రాజకీయాలకు కానీ మీటింగ్లకు కానీ అన్నిటికీ నేను రావడం మానేశా. పని ఏ రోజు కూడా నన్ను పిలిచి ఏమి ఎందుకు రావడం లేదని కూడా అడగలే. కొన్ని మీటింగ్లకు నన్ను పిలిచారు కూడా. పిలిచినప్పుడు కూడా నేను చెప్పాను, అన్న ఉన్నారు, మంచి టీం ఉంది, చేస్తారు, మళ్ళీ నేను వచ్చి కాంట్రవర్షన్ ఎందుకు, బాగుంటుంది అని నేను చెప్పి నేను తప్పుకుంటే నన్ను వ్యక్తిగతంగా ఇబ్బందులు పెట్టి వైఎస్ఆర్సీపీ లోకల్ బాడీస్ ఎలక్షన్స్ వచ్చాయి, జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లు వస్తే జెడ్పీటీసీ చలాబాలను వ్యక్తిని పెడితే నామినేషన్ వేసి వెళ్ళిపోయాడు. ఆ వ్యక్తితో నేను జెడ్పీటీసీ మండలం అంతా చేసి, ఆ రోజు నేను ఒక్కడనే కాదు, మండల గ్రామాల్లో ఉన్నటువంటి నాయకులందరూ కూడా నేను ఒక్కడనే చేశానని నేను అన్నట్లు. ఆ రోజు నాతోటే శంకర్రెడ్డి కూడా ఉన్నాడు. భుజస్కంధాలు మేమిద్దరమే మండలం మీద వేసుకుని ఆ రోజు మండలం అంతా తిరిగి మండలంలో ఉన్న నాయకులు కోఆర్డినేట్ చేసి, అయ్యా మేము బాగానే ఓట్లు వేసేసారు గెలిచారని నేను నేను చెప్పట్లేదు. ఆ రోజున్న గ్రామాల్లో నాయకత్వాన్ని అందరినీ కూడా ఐక్యంగా చేసి మండలాన్ని ఒక దాటి మీదకి తెప్పించి లోకల్గా ఏడున్నటువంటి మంచి వ్యక్తి జడ్పీటీసీకి ఆ రోజు టీడీపీకి వేసిన వ్యక్తి పెంచలే రేబాల. మేము పెట్టిన వ్యక్తి నెల్లూరులో ఉన్నటువంటి వ్యక్తి, ఆ వ్యక్తిని మేము పెడితే నామినేషన్ వేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన వ్యక్తిని మేము తిరిగి అతన్ని గెలిపించాం. అదేవిధంగా ఇరవై రెండు ఎంపీటీసీలు బుచ్చిరెడ్డిపాలెం మండలంలో ఉంటే ఆ రోజు అధికారంలో లేవు, కొత్తగా పార్టీ పెట్టాం, పార్టీ వైఎస్ఆర్సీపీ. ఇరవై రెండు ఎంపీటీసీల్లో పదకొండు ఎంపీటీసీలు వైఎస్ఆర్సీపీ తరఫున గెలిచాం. ఎనిమిది ఎంపీటీసీలు టీడీపీ గెలిచింది, రెండు ఎంపీటీసీలు సిపిఎం గెలిచింది, ఒక ఒక ఎంపీటీసీ బీజేపీ గెలిచింది. అంటే మూడు పార్టీలు గెలిచి సగం గెలిస్తే కొత్తగా వచ్చిన పార్టీ పదకొండు ఎం ఎంపీటీసీ గెలిచాం. ఆ రోజు జరిగిన రెండు వేల నాలుగు జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్లో ఐదు మండలాల్లో మూడు మండలాలు మైనస్, ఇందుకూరుపేట కొద్దిగా మెజార్టీ వచ్చింది. కానీ బుచ్చిరెడ్డిపాలెం ఆ రోజు ఇంచుమించు నాలుగు వేల ఓట్లు మెజార్టీ, మీరు ఓడిపోయిన సంవత్సరం కూడా నాలుగు వేల ఓట్లు మెజార్టీ బుచ్చిరెడ్డిపాలెం మండలంలో తెచ్చాము.
అంటే నేనే తెచ్చానయా, నేనే చేశాను నేను అనడం లేదు. ఆ రోజు గ్రామాల్లో ఉన్నటువంటి నాయకులందరం ఐకమత్యంతో ఆ రోజు మేము ఐకమత్యంగా చేసి చెందాం. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో నేను శంకరెడ్డి ఆ రోజు కూడా ఉండింది. ఉన్నారు కొంత సీనియర్స్ ఉన్నా కూడా వాళ్ళ వరకు వాళ్ళు చూసారే కానీ మండలంలో ఎవరు కూడా చూడలే. మేము ఇద్దరమే చూసాం, నీకు ఎనుదన్నుగా ఉన్నాం, అన్నీ చేసాము. రెండు వేల పంతొమ్మిదిలో పదకొండు వేల ఎనిమిది వందల యాభై యాభై ఓట్లు మెజార్టీ తెప్పించాం. రికార్డు ఈ రోజుకి ఎవరు కూడా బై ఎలక్షన్స్లో కూడా మీకు ఎనిమిది వేలు మెజార్టీ వచ్చింది, అటాడిది పన్నెండు వేలు మెజార్టీ. ఏ మండలం కూడా పదిహేను పంచాయతీలు ఉంటే పదిహేను పంచాయతీల్లో మెజార్టీ. నాకు తెలిసి ఈ జిల్లాలో ఏదో ఒక పంచాయతీలో అయినా మైనస్ ఉంటుంది, కానీ రెండు వేల పంతొమ్మిదిలో పదిహేను పంచాయతీలు ఉంటే పదిహేను పంచాయతీలు మెజార్టీ తెప్పించాం. పన్నెండు.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades pi one plus one, one plus two combo offers. ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.